ఫ్రెండ్స్, మా వదిన, చంద్రకళ వదిన ముగ్గేస్తా ఉంది morning morning.
నువ్వు అక్కడ వేసావు కదా, దానికి matching.
Good morning అమ్మా.
చుక్కలు వేస్తాను రా, కానీ ఇప్పుడు ఎందుకులే అని ఇంకా వేయలేదు.
బాగుంది బావా, అక్క వేసేది.
ఇదా? అది ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి వేయాల్సి ఉంది.
బాగుంది అక్క.
చుట్టుకర్ర వెరైటీగా ఉంది వదినా.
అవునా? అది కొంచెం మా పక్క ఎర్రది ఒక పిండి దొరుకుతుంది, అది వేస్తే భలే బాగా అందంగా కనిపిస్తుంది. కుచ్చుకుని వచ్చేది.
ఎర్రమట్టి.
ఎర్రమట్టి. అది దీనికి ఇట్లా వేస్తే కూడా బాగా బాగా కనిపిస్తుంది.
తనుజ, చుక్కలు పెడతా ఉన్నావు, లాస్ట్కి ముగ్గు వస్తుందా?
తనుజ, యాడ కలుపుతావు?
చుక్కలు పెట్టేసావు, ఇప్పుడు ఆ ముగ్గు ఎట్ట కలుపుతావు?
నీకొద్దు? కాటుకొద్దు? వద్దా? వేసుకుంటావా?
మా డ్రెస్ మీద వద్దు, మామూలు వేసేసుకోమ్మా. ఆ డ్రెస్ మీద. చైతు, ఏది? అదేది?
పోనీలే, వేసుకోండి. ఇంకా
అమ్మ చూసుకుంటుంది సరే.
దా, చూస్తాను.
అమ్మ చూసుకుంటుంది.
చూస్తా.
ఇయ్యా, ఇయ్యి. నీయే అమ్మా.
దా. నేను తీస్తాను నీకు ఎందుకు? అవును రా, ఎట్ట తీసేది ఇది నాకు.
ఏది? ఇది అమ్మా, చూద్దాం.
ఇది తీయాలి. అబ్బాయి పుట్టింది నాకు.
నొప్పా? చూద్దాం, నొప్పి అయితే వద్దు. పుట్టిందా?
తీసేదా?
ಕಣ್ಣು ಕಾಣ್ತಾ ಇಲ್ಲ ನನಗೆ. ಅట్లా ಇದೆಲ್ಲ ಈಗ ಈ ಥರ ಓಪನ್ ಇರುತ್ತೆ. ಇಲ್ಲಿ ಜಸ್ಟ್ ಇದು ಮಾಡಬೇಕು. ಆ ಪಕ್ಕ. పెద్దనాన్న పెడతారు మళ్ళీ.
చిన్ని తల్లి, అమ్మలు అందరూ చూపి చూపించింది ఇప్పుడు చూడు అక్క స్కూల్లో.
వాళ్ళ ఫ్రెండ్స్ కూడా తీసుకొస్తుంది నా.
ఇది కొంచెం నాకు బాగున్నాయి. ಹೆಣ್ಮಕ್ಳು ಎಷ್ಟು ಚಿಕ್ಕ ಚಿಕ್ಕದಕ್ಕೆ ಎಷ್ಟು ಖುಷಿ ಆಗ್ತಾರೆ ನೋಡು. పెట్టినావా కరెక్ట్గా?
ఇదిగో, ఇది పట్టుకో.
ఇంకా ఒక సెట్ మిస్ అయింది, వాళ్ళు ఇవ్వలే, నేను చూసుకోలేదు. బిల్లు మాత్రం వేసినారు. స్కూల్ బ్యాగ్ అది. అమ్మ, అంత బ్యాగ్ ఎత్తుకుని పోతావా ఇక్కడ పక్కన స్కూల్కి?
ఓకేనమ్మా, అమ్మ చూపించు.
బొట్టు పెట్టుకో నాన్న, బాగుంది.
రాత్రి స్టిక్కర్లు ఇచ్చేదమ్మా.
ఇంకా అక్కడికి వస్తే వేరే తీసిస్తారులే కమ్మలు. గాజులు వేసుకోవా?
సింపుల్గా.
అక్కకి వేసేస్తాం, అక్కకి టైం అవుతుందంట స్కూల్కి.
ఈజీగా వచ్చిద్దా?
అంత ఈజీగా పోయిందా అప్పుడే?
మన ఊరంటే.
చూడు ఎంత ఈజీగా పోయింది. కానీ హారిక చాలా మూడు మూడు. ಇವಳಿಗೆ ಮಾಮೂಲಿಗೆ ಹೋಯ್ತಲ್ಲ.
ఇది ఆవిడ హింగ్ ಮಾಡಿದೆ ಅವಾಗೆ.
అది.
ఇట్ట పెట్టింది చెయ్యి.
ఇట్లా పెట్టింది, అందుకే నేను మెల్లిగా. చూడు ఎంత ఈజీగా పోతుంది. పడు. ఆడాలంటే ఏమనుకున్నావు? ఏది నిహారిక? నువ్వేం చేయొద్దు, చెయ్యి, నేను వేస్తాను, సరేనా? ఇది మళ్ళీ తర్వాత వేసుకో. అందువల్ల రెండు గ్లాసులు తాగితే, రెండు గ్లాసులు తాగుతావా? అని అడిగింది. అవును, నాకు రెండు గ్లాసులు కావాలా?
చైతన్య, అమ్మ ఎన్ని క్లాసులు తగిలింది?
నవ్వుకుంటా.
రెండు.
ఇందాక ఎంత చెప్తున్నావు, ఎట్లా చెప్తావు?
రెండు గ్లాసులు తాగాను.
ఓరే, ఎక్కడ తాగారు? ఎటు?
రాఘవయ్య కట్ల.
ఆ తాత కాడికి వెళ్ళారా? తాత ఏమన్నాడు?
తాత మళ్ళా అన్నాడు.
ఆ? నవ్వుతా ఉన్నాడా? వదిన, రెండు గ్లాసులు తాగేస్తావు కదా వదిన టీ.
ఏం చేయాలి అసలు మరి, మాకు అలవాటు పెద్ద కప్పు తాగడం. ఇంత కప్పు చాలలేదు, దానికి రెండు గ్లాసులు తాగేసినాను.
అందులో మీరు తాగకూడని వ్యక్తి ముందర తాగారు.
అంటే నాకు తెలియదు కదా ఇట్లా పబ్లిక్ చేస్తుంది అని. తెలియకుండా పెద్ద సీక్రెట్ మ్యాన్ అని తీసుకోపోయినాను. అంటే అక్కడ తాగేపటికి ఇక్కడ పెద్ద ఫ్లాష్ న్యూస్ వచ్చేసింది అనమాట.
రెండు గ్లాసులు తాగిందని చెప్తుంది చూడు. నువ్వురా చైతన్య, నువ్వు తాగలా?
ఒక గ్లాస్.
ఒక గ్లాసేనా? అయ్యో అయ్యయ్యో.
నాకు ఇక్కడ దాకా ఉన్నావు, నువ్వు అక్కడ దాకా ఇటు ఇక్కడ దాకా ఒకటి, నాకు ఇక్కడ దాకా ఒకటి.
రెండు గ్లాసులు సరిపిల్లా?
<laughs>
నుండి అమ్మ వస్తుంది ఎదురు.
ఓ, ఎటు రావాలా?
రా.
నువ్వు వస్తావేమో కదా నిహారిక.
దా, దా.
ఓ, ఇక్కడి నుంచా? సరే.
బాయ్.
తీసుకోపో చెప్పులు ఇప్పేసి.
బాయ్.
బాయ్ నాన్న. Bye bye bye.
Bye.
Exam బాగా రాయాలి.
ఓకే అమ్మా. బాయ్.
బాయ్ మా.
ఓయమ్మ.
లిప్స్టిక్ ఏం తుడిచేసుకున్నావా నువ్వు? సరే చాలే.
లైట్గా పోసిందక్క.
సరే, బాయ్ నాన్న.
వర్షం పడుతున్నట్టుంది చినుకులు కదా.
అటు కాదు, ఇట్లా. ఎక్కు.
తాను ఎక్కడ చూస్తున్నావు? రైట్ సైడ్ ఉంది, రైట్. స్ట్రైట్ అన్న.